Welcome to icon politics. నేను హరిత. మరి పేర్ని నాని వివాదం మనందరికీ తెలిసిన విషయం. అయితే ఆయన భార్య మొన్న ఆ పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది ఆ విచారణ నిమిత్తం. అయితే రావడం కూడా ఒక వివాదాస్పదంగా మారింది. రావడం కూడా ప్రభుత్వ వాహనంలో. మరి ఆనాడు కోడెల శివప్రసాద్ గారి ఇంట్లో ఫర్నిచర్ ఉంది అని చెప్పి ప్రభుత్వ సొమ్మును వాడుకుంటున్నారని చెప్పి చెప్పిన నాయకులు, నానా రచ్చ చేసిన నాయకులు, మరి ఈ రోజు ఎలాగా ప్రభుత్వ వాహనాల్లో వాళ్ళ పర్సనల్ పనుల మీద, వాళ్ళ పర్సనల్ కేసు అనేది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, మరి వీళ్ళు ఎలాగా ఆ వాహనంలో ఆ విచారణకి హాజరయ్యారు అనే విషయం గురించి ఇవాళ మనం అప్పసాని రాజేష్ గారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ఇప్పుడు అధికారంలో లేనప్పటికీ కూడా ప్రభుత్వ ప్రభుత్వ సొమ్ముని ఎలా వినియోగించుకుంటున్నారు అంటారు సార్? మరి అక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటారు? మళ్ళీ ఫైనల్ గా ప్రభుత్వం దగ్గరికి వచ్చి ఆగుతుంది ఇది, ఎక్కడి నుంచి ఎటు స్టార్ట్ చేసినా.
ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేర్ని నాని గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న పేర్ని నాని గారి సతీమణి పేర్ని జయసుధ గారి పేరిట ఉన్న గోడౌన్లు సివిల్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కి అద్దెకి ఇచ్చున్న నేపథ్యంలో ఆ గోడౌన్లో నిల్వ చేసిన బియ్యం మాయమైన అంశంలో ప్రభుత్వం చాలా వేగంగా స్పందించింది, కేసులు నమోదు చేశారు. ఆ కేసులు నమోదు చేసిన నేపథ్యంలోనే పేర్ని నాని గారికి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది ఒక స్పష్టత వచ్చింది. ఆ నేపథ్యంలోనే బియ్యం మాయమైంది వాస్తవమే, అందుకు మేమే నైతిక బాధ్యత వహిస్తూ ఆ నష్టపరిహారాన్ని భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పని జాయింట్ కలెక్టర్ గారికి లేఖ రాసి, జాయింట్ కలెక్టర్ గారి దగ్గర నుంచి నూట ఎనభై ఏడు టన్నులు మాయం కావడం జరిగింది, దానికి డబుల్ the cost మీరు పెనాల్టీ పే చేయండి అని చెప్పని చెప్పిన మీదట కోటి డెబ్బై లక్షల రూపాయలకి సంబంధించి డీడీలు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ పేర్ని నాని గారే సుమోటోగా తమ గోడౌన్లో జరిగిన బియ్యం అక్రమ తరలింపుకి తామే బాధ్యులము అని చెప్పని ఆ బాధ్యత స్వీకరిస్తూ ప్రభుత్వానికి నష్టపరిహారం చెల్లించడం జరిగింది. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభుత్వం వైపు నుంచి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి స్థాయి లెక్కలు తీసిన తర్వాత అసలు సిసల తరలింపులు నూట ఎనభై ఏడు టన్నులు కాదు మూడు వందల డెబ్బై ఎనిమిది టన్నులు ఉన్నాయని చెప్పని, ఆ మూడు వందల డెబ్బై ఎనిమిది టన్నులకు సంబంధించి డబుల్ the cost అంటే ఇంకొక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు మీరు జరిమానా చెల్లించాల్సి ఉంది అని చెప్పని పేర్ని నాని గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగానే గోడౌన్ యజమానిగా ఉన్న పేర్ని జయసుధ గారిని అక్యూజ్డ్ నెంబర్ వన్ గా కేసు నమోదు చేయడం జరిగింది. కొన్నాళ్ల పాటు పేర్ని జయసుధ గారితో సహా పేర్ని నాని గారి కుటుంబం యావత్తు పరారీ అయ్యారు. కానీ అంతిమంగా మీరు విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పని వారు ముందస్తు బెయిల్కి హైకోర్టుకి వెళ్ళిన సందర్భంగా హైకోర్టు కూడా చెప్పిన మీదట తప్పని పరిస్థితుల్లో పోలీసుల నోటీసులకు స్పందించి పేర్ని జయసుధ గారు విచారణకు రావడం జరిగింది. అయితే ఇక్కడ చాలా ఆక్షేపణీయమైన వ్యవహారం ఏంటి అంటే, ఆమె మీద నమోదై ఉన్నది ఒక ప్రభుత్వ స్థలంలో నుంచి, అంటే వాళ్ళు వన్స్ లీజుకి ఇచ్చారు అని అంటే అది ప్రభుత్వ స్వాధీనంలో ఉన్న స్థలమే. ఆ స్థలంలో నిల్వ చేసిన బియ్యాన్ని మాయం చేసిన అంశం మీద కేసు నమోదైంది. అంటే వాళ్ళకు వాళ్లే అడ్మిట్ అయ్యి జరిమానా కూడా చెల్లించారు కాబట్టి అక్కడ జరిగిన బియ్యం అక్రమ తరలింపు అంటారా, బియ్యం దొంగతనం అంటారా, దానికి బాధ్యులు వాళ్లే అని చెప్పని వాళ్ళకు వాళ్ళే అడ్మిట్ అయ్యారు. అటువంటి ఆరోపణలతోటి విచారణకు హాజరవుతున్న సందర్భంగా పేర్ని జయసుధ గారు మచిలీపట్నం మేయర్ గారి కారులో విచారణకు రావడం జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఒకవేళ ఇదే ఆరోపణలతోటి కేసు నమోదై ఉండి ఆ మేయర్ గారు విచారణకు హాజరు కావాలన్నా కూడా అధికారిక ప్రభుత్వ వాహనంలో విచారణకు హాజరు కావడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం కోసం ప్రభుత్వం వాహనాలు ప్రొవైడ్ చేస్తారు తప్ప వీళ్ళ మీద నమోదైన కేసుల విచారణకు హాజరు కావడానికి, వీళ్ళ వ్యక్తిగత పనులకి హాజరు కావడానికి ప్రభుత్వ వాహనాలు వినియోగించడం అనేది నేరపూరిత చర్య. అయితే ఇక్కడ జయసుధ గారికి ఏం ప్రోటోకాల్ లేదు. ఒకనాడు వాళ్ళ భర్తకి ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రోటోకాల్ ఉండేది. వాళ్ళ కొడుకు మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి మాత్రమే. ఇవాళ మాజీ ఎమ్మెల్యే సతీమణిగా ఉన్న జయసుధ గారికి అధికారికమైన ప్రోటోకాల్ లేకున్నా ప్రభుత్వ వాహనం వాడటం అనేది వివాదాస్పదం. అదే సందర్భంలో అసలు మచిలీపట్నం మేయర్ వెహికల్ వాడే హక్కు ఆమెకి ఎక్కడిది? ఒకవేళ మేయరు మేయర్ కుటుంబ సభ్యులు ఏదైనా దుర్వినియోగం చేశారంటే కూడా కొంతవరకు సమర్థించవచ్చు, కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అసలు మేయర్కి ఈమెకి సంబంధ బాంధవ్యాలే లేని దగ్గర కేవలం ఒక పార్టీకి సంబంధించిన నాయకులు అని చెప్పని మేయర్ గారి అధికారిక వాహనంలో ఆమె విచారణకు హాజరు కావడం అనేది నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వ వాహనాలని దుర్వినియోగం చేయటమే. ఖచ్చితంగా ఈ అంశంలో మరొక కేసు నమోదు చేయాలి. మేయర్ మీద కేసు నమోదు చేయాలి, అలాగే ఆ వాహనాన్ని దుర్వినియోగం చేసిన జయసుధ గారి మీద కేసు నమోదు చేయాలి. మరి ప్రభుత్వం మహిళ కాబట్టి అని చెప్పని కొంత ఉదాసీనత ప్రదర్శిస్తున్నట్టుంది. కానీ ఇవాళ పేర్ని జయసుధ గారికి విచారణకు హాజరు కావటానికి వాళ్ళ ఇంట్లో కార్లు లేవా? వాళ్ళ వాళ్ళ కుటుంబానికి కార్లు లేవా? ఏం చెప్పాలనుకుంటున్నారా ఆమె? అంటే ఆమె మీద నమోదైన కేసు విచారణకు హాజరు కావటానికి ఆమె మంది మార్పలంతో ఒక ఊరేగింపుగా రావటాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు?
మంది వచ్చి ప్లస్ ఇంకా ఎంతసేపు విచారణ చేస్తారని బయట వాళ్ళ సన్నిహితులు అనుచరులు గొడవ.
మీరేమన్నా అంటే ఇక్కడ మీరేనా ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా సమస్యల గురించి ఏదైనా ఒక నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తే అరెస్ట్ చేయలే మిమ్మల్ని.
మీరు మంత్రులుగా ఉండి, మీరు ఎమ్మెల్యేలుగా ఉండి ప్రభుత్వంతో మీ ఆస్తుల్ని లీజ్ అగ్రిమెంట్లు చేసుకొని ఆ లీజ్ అగ్రిమెంట్ చేసుకున్న ప్రాంగణంలో ప్రభుత్వానికి సంబంధించిన బియ్యం నిల్వ చేస్తే వాటిని అమ్ముకు తిన్న ఆరోపణల మీద మీ మీద కేసు నమోదైంది. సిగ్గుపడాల్సిన వ్యవహారం ఇది. మనం అప్పుడెప్పుడో లాలూ ప్రసాద్ యాదవ్ గారు బీహార్లో పశుదానా కుంభకోణానికి పాల్పడ్డాడని చెప్పని ఆరోపణలు విన్నాం. అంటే ఆ రోజుల్లో ఓహో డబ్బు సంపాదించుకోవడానికి పశువులు మేసే గడ్డిని కూడా తినేస్తారనమాట అని చెప్పని చాలా హాస్యాస్పదంగా నవ్వుకునేవాళ్ళు. ఇవాళ పేదలకి ప్రభుత్వం ఉచితంగా పంచే రేషన్ బియ్యాన్ని కూడా కాజేసి అమ్ముకున్న అత్యంత సిగ్గుమాలిన కేసు. అటువంటి సిగ్గుమాలిన కేసులో అక్యూజ్డ్ గా ఉండి ఏదో మంది మార్పలంతో ఊరేగింపులుగా వచ్చి ఏదో ఘనకార్యం చేసినట్టుగా పోలీసుల ముందు విచారణకు హాజరవుతూ ఈ విధమైన అధికార దుర్వినియోగానికి, మేయర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. తనకి ప్రభుత్వం సమకూర్చిన వాహనాన్ని తన రాజకీయ కార్యకలాపాల కోసం వాడుకున్న నేపథ్యంలో మొట్టమొదటిగా మేయర్గా ఒక క్షణం కూడా తన పదవిలో కొనసాగటానికి వీల్లేదు. ఇమ్మీడియట్ గా అతన్ని శాక్ చేయాలి, కేసు నమోదు చేయాలి. అలాగే అటువంటి చర్యలో భాగస్వామ్యమైనందుకు భవిష్యత్తులో ఇంకొక నాయకులు, ఇంకొక నాయకులు కుటుంబ సభ్యులు ఈ విధమైన దుర్వినియోగానికి పాల్పడకుండా జయసుధ గారి మీద కూడా ఇమ్మీడియట్ గా కేసు నమోదు చేయాలి.
రైట్ సార్, దీని మీద మరింత డీటెయిల్ గా చెప్పినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం సార్. Thank you.